దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానం అత్యధికమగునని చెప్పెను. ఆదికాండం పదిహేనో అధ్యాయం మొదటి వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఎన్నోసార్లు మనకి చెప్పబడిన మాట భయపడవద్దు అని. భయపడకుము, నేను నీకు తోడుగా ఉందును, భయపడకుము, నేను నిన్ను రక్షింతును అని ఎన్నోసార్లు మనకి ధైర్యాన్ని పుట్టించే మాటలు ప్రభువారు మనకు తెలియజేశారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో మాట్లాడిన దేవుడు మనతో కూడా మాట్లాడతాడు. ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు మనకి అన్ని విషయాలు ముందుగా తెలియజేశారు. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఈ చక్కటి మాటలు మనకి వివరించారు. యెహోవాయందలి భయభక్తులే జ్ఞానమనియు, దుష్టత్వమును విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను అని ఉంది. ఎంత గొప్ప ఆదరణ కలిగించే మాటలు ప్రియ సహోదరులారా. ఎవరైతే దుష్టత్వం విడిచిపెడతారో వారు వివేకవంతులు అని మనం అర్థం చేసుకోవచ్చు. మనం జ్ఞానం కలిగి నడుచుకుని ఆయన అందలి పూర్తి విశ్వాసంతో భయభక్తులు కలిగి జీవించినట్లయితే ప్రభువు మనకి జ్ఞానాన్ని ఇస్తాడు. మొదటి నుంచి చెప్తున్నది ఒక్కటే, పాపాన్ని విడిచిపెట్టండి, పరిశుద్ధంగా జీవించండి అని. లోకంలో ఉన్న మనుషులు వారికి ఉన్న బలహీనతల వల్ల పాపానికి బానిసలై పాపంలో కూరుకుపోయిన స్థితిలో ఉన్నారు. కాబట్టే ఇదే విధంగా జీవిస్తే మనకి శిక్షావిధి ఉంటుంది. మన పాపాల్ని ఆయన ఎదుట ఒప్పుకొని ఇంకెన్నడూ పాపం చేయనని దేవుని ఎదుట ప్రమాణం చేసి నీతిగా జీవించినట్లయితే పరలోకంలో నీ ఫలం అధికమవుతుంది. నీవు అనుకునవచ్చు, ఎంత నీతిగా జీవించినా మనల్ని గుర్తించేది ఎవరు, మన నీతి ఎవరికి ఉపయోగపడుతుంది అని అనుకునవద్దు. నిన్ను నిన్నుగా గుర్తించే దేవుడు నీకున్నాడు. ఆయన నిన్ను అనుక్షణం కూడా గమనిస్తూనే ఉంటాడు. దేవుడు మనల్ని బాగు చేయాలంటే మనం పరిశుద్ధంగా ఉండాలి. మొదటిగా ఆయనకు ప్రార్థన చేయాలి. దేవునికి విధేయులమై ఉండాలి. దేవుని వాక్యాన్ని చదవాలి, దాన్ని ధ్యానించాలి, దేవుని యొద్దకు రావాలి, మందిర అనుభవాన్ని కలిగి ఉండాలి, దేవుని మార్గంలో మనం నడవాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ప్రియ సహోదరులారా, నీ జీవితంలో నీవు అనుకొనని రీతిగా కొన్ని కొన్ని దుర్ఘటనలు జరిగినప్పుడు నీ గుండె చెదిరిపోతుంది, నీ హృదయానికి గాయమవుతుంది.
నీవు తట్టుకోలేనంత బాధ, దుఃఖం కలుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో నిన్ను బాగు చేయవాడు, నిన్ను కట్టువాడు దేవుడే కనుక ఆయన యందు మాత్రమే నమ్మిక ఉంచు. తద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. నీవు చెడిన స్థితిలో ఉన్నావా? నా పాపములు దేవుడు కూడా క్షమించగలడా అన్న ఆలోచన నీలో ఉంటే ఇప్పుడే ఆయన యొద్దకు రా, ప్రార్థించు. దేవుడు నీ పాపములు క్షమించి నిన్ను స్వస్థపరిచి నూతనంగా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప వాక్యాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మీ అందరి భయభక్తులు కలిగి జీవించడమే జ్ఞానం ప్రభా. దుష్టత్వాన్ని విడిచిపెట్టడమే వివేకం అని మీరు సెలవిచ్చారు తండ్రి. ఈ అమూల్యమైన విషయాలు మేము గ్రహించుకుని వాటి ప్రకారం మేము జీవించే గొప్ప ధన్యతని మాకు దయచేయండి. మమ్మల్ని వివేకవంతుల్ని చేయండి ప్రభా. మా హృదయంలో మాలో ఉన్న పేరుకుపోయి ఉన్న ప్రతి పాపాన్ని మా నుంచి తీసివేయండి. మీ యొక్క పరిశుద్ధ వాక్యాన్ని ప్రతిరోజు కూడా చదివి ధ్యానించి అందులో ఉన్న అమూల్యమైన విషయాలు మేము తెలుసుకుని పాటించి నలుగురికి బోధించే జ్ఞానాన్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి కూడా అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఎన్నో సమస్యలు, వ్యాధులు, బాధలు, ఇరుకులు ప్రభా, పైకి చెప్పుకోలేని సమస్యలతో ఎంతోమంది బిడ్డలు బాధపడుతూ ఉన్నారు ప్రభా. ఎవరైతే ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి. వారికి ఉన్నటువంటి బలహీనతల్ని మీరే తీసివేయండి ప్రభా. వారి జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి. వారికి ఉన్న చీకటి రోజుల్ని తీసివేసి ప్రభా మీ యొక్క వెలుగుని వారి జీవితంలో అనుగ్రహించండి. దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని, సమాధానాన్ని వారి జీవితంలో అనుగ్రహించండి. మీ దీవెనలు వారికి దయచేయండి ప్రభా. సంతోషంతో, నెమ్మదితో మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మేము చేసిన పొరపాట్లను క్షమించండి. మేము ఒక నిబంధన చేసుకుని ఎన్నడూ కూడా పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించే కృపని, అట్టి సహాయాన్ని మాకు దయచేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.